ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంట్లో సోదాలు చేసిన అధికారులు అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో రికార్డులను పరిశీలించారు. సిఐడి జప్తులోని అగ్రిగోల్డ్ భూములు కొనుగోలు చేసి విక్రయించినట్టు ఏసీబీ అధికారులు గుర్తించారు. దీంతో జోగి రాజీవ్ను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో మాజీ మంత్రి జోగి రమేష్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్లు తెలుస్తోంది.
అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఏసీబీ అధికారులు కొరడా జులిపించారు. అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంపై ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. తెల్లవారుజామునే 15 మంది ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములను కొనుగోలు చేసి విక్రయించినట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో జోగి రమేష్ ఇంట్లో ఉన్న కీలక డాక్యుమెంట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అగ్రిగోల్డ్ భూముల లావాదేవీల కేసులో జోగి రాజీవ్ A1గా ఉన్నారు. జోగి రమేష్ బాబాయ్ వెంకటేశ్వరరావుపై A2గా కేసు నమోదు చేశారు పోలీసులు. అగ్రిగోల్డ్ భూముల విషయంలో జోగి రమేష్పై ఇప్పటికే ఆరోపణలు వెల్లువెత్తాయి. తన కుటుంబ సభ్యుల పేరుతో అగ్రిగోల్డ్ భూములు రాయించుకున్నారనే ఆరోపణలు జోగి రమేష్పై ఉన్నాయి. నిషేధిత జాబితాలో ఉన్న భూములను మార్చి తన కుటుంబ సభ్యుల పేరుతో మార్చుకోవడమే కాకుండా విక్రయించారని అగ్రిగోల్డ్ బాధితులు అప్పటి వైసీపీ ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. కానీ అప్పట్లో జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదనే విమర్శలు వినిపించాయి. జోగి రమేష్పై వచ్చిన ఆరోపణలపై దర్యాప్తు చేయాలని అప్పటి ప్రధాన ప్రతిపక్షం టీడీపీ పట్టుబట్టినా బుట్ట దాఖలు చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ప్రజా దర్బార్లో అగ్రిగోల్డ్ బాధితులు నేరుగా వచ్చి ఫిర్యాదులు చేయడంతో ప్రభుత్వం దీనిని సీరియస్గా తీసుకుంది. ఏసీబీ దర్యాప్తునకు ప్రభుత్వం ఆదేశించింది. అయితే జోగి రమేష్ కుమారుడి అరెస్టు కక్షపూరితమని వైసీపీ ఆరోపిస్తోంది. ఇందులో భాగంగానే తన కుమారుడి అరెస్టుపై జోగి రమేష్ హాట్ కామెంట్స్ చేశారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో తన కుటుంబం తప్పు చేసినట్లు నిరూపిస్తే విజయవాడ నడిబొడ్డున కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటామని అన్నారు. అగ్రిగోల్డ్ భూములు అటాచ్మెంట్లో ఉంటే వాటిని ఏ విధంగా కొనుగోలు చేస్తామని ప్రశ్నించారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తే కొందరు కావాలనే తమ కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారని జోగి రమేష్ మండిపడ్డారు.
ప్రభుత్వం మీదా మాదా? ప్రభుత్వం ఉన్నప్పుడే అటువైపు కన్నెత్తి చూడగలిగిన ఒక సాయుడు. మీరు ఇంత దుర్మార్గంగా ఉన్న కుర్రోడిని తీసుకొని, ఏమీ తెలియని కుర్రోడిని మీరు అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి. ఈ ప్రజాస్వామ్యవాదులారా ఇది గుర్తించండి. ఏదైనా తప్పు చేసుంటే వాడ నడిబొడ్డులో ప్రజల సాక్షిగా అవసరమైతే ఉరేసుకుంటాం, ఉరేసుకుంటాం.
అంతే.
ఇక రాజీవ్ అరెస్టును మాజీ మంత్రి పేర్ని నాని తీవ్రంగా ఖండించారు. ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. రాజకీయంగా జోగి రమేష్ను ఏమీ చేయలేక అక్రమ కేసులు పెట్టారంటూ విమర్శించారు. అగ్రిగోల్డ్ ఆస్తులకు జోగి రాజీవ్ కొనుగోలు చేసిన స్థలానికి సంబంధం లేదని పేర్ని నాని చెప్పారు.
జోగి రమేష్ కుటుంబం బాధిత కుటుంబం అవ్వాలి, కానీ వీళ్ళనే నేరంగా చేసినట్టుగా ముద్దాయిలు చేశారు. సిఐడిలో కేసు కట్టారు, ఇక్కడ కేసు కట్టారు, రెండు కేసులు ఒకే సంఘటనకు రెండు కేసులు కట్టారు. ఏం చేసినా సరే నీ మానసిక ఆనందం తాత్కాలికం, వెనక్కి తగ్గేది లేదు. తెలుగుదేశం పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద, జనాలను చేసే మోసాల మీద, వాళ్ళ కూటమి ప్రభుత్వం ప్రజల్ని వంచే దాంట్లో కానీ ప్రజా వ్యతిరేక పరిపాలన చేసే దాంట్లో నిలదీయటం, పోరాటం చేయటం. జోగి రమేష్ ఆగడు, జోగి రమేష్ గారు కొడుకు ఆగడు, ఎవరు ఆగరు. చంద్రబాబు నాయుడు గారు మనుషులే కొనుక్కున్నారు అగ్రిగోల్డ్ ఆస్తులు. చంద్రబాబు నాయుడుతో రోజు పక్కనుండేవాళ్ళే కొనుక్కున్నారు, ఎవరిని అరెస్టులు చేయరు. ఆ సర్వే నెంబర్ తీసుకొచ్చి ఫీల్డ్ సర్వే చేసినా కూడా ఆ నెంబర్ ఆ భూమి ఇది కాదు అంటే తండ్రిని ఏమీ చేయలేక పిల్లల్ని కూడా నువ్వు కక్ష సాధించడానికి కేసులో తప్పుడు కేసులు పెడుతున్నావు అనేది ఇక్కడ సమాజం బాధపడేది ఎవరైనా సరే. అంటే రాజకీయ కక్ష కోసం ఎంతకన్నా బరితెగించి వెళ్తారు వీళ్ళు.
మొత్తానికి అగ్రిగోల్డ్ వ్యవహారంలో మాజీ మంత్రి జోగి రమేష్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్లు తెలుస్తోంది. ఈ అంశంపైనే కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్లు సమాచారం. వీలైనంత వరకు పూర్తి ఆధారాలు సేకరించే పనిలో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది.